మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జానీ మాస్టర్ని కాపాడే ప్రయత్నం జరుగుతుందా? కొంతమంది ఇండస్ట్రీ పెద్దలు రంగంలోకి దిగారు. జానీ మాస్టర్ కేసును తొక్కేసేందుకు యత్నిస్తున్నారు అంటే అవునని అంటున్నారు జానీ మాస్టర్ బాధితురాలు. అందుకే కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారంటూ మహిళా కమిషన్కు బాధితురాలు ఫిర్యాదు చేసింది. తనకు న్యాయం చేయాలంటూ వేడుకుంది. తన కేసును నీరుగార్చుతున్నారంటూ వాపోయింది. తన స్టేట్మెంట్ను పోలీసులు వక్రీకరించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపిస్తుంది. ఫిర్యాదు చేసినప్పటి నుంచి ఎదురైన పరిణామాలను ఆమె వివరించారు. కొందరు నిర్మాతలు పోలీసులపై ఒత్తిడి తెస్తున్నారంటూ బాధితురాలు సంచలన ఆరోపణలు చేస్తున్నారు. ప్రస్తుతం జానీ మాస్టర్ పరారీలో ఉన్నారు. జానీ మాస్టర్ అరెస్టుకు రంగం సిద్ధం చేశారు. ప్రస్తుతం జానీ మాస్టర్ లడఖ్లో ఉన్నారని తెలుస్తుంది. జానీ మాస్టర్ని కాపాడే ప్రయత్నం జరుగుతుందా? కొంతమంది ఇండస్ట్రీ పెద్దలు రంగంలోకి దిగారు. జానీ మాస్టర్ కేసును తొక్కేసేందుకు యత్నిస్తున్నారా అంటే అవునని అంటున్నారు జానీ మాస్టర్ బాధితురాలు. అందుకే కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారంటూ మహిళా కమిషన్కు బాధితురాలు ఫిర్యాదు చేసింది. తనకు న్యాయం చేయాలంటూ వేడుకుంది. తన కేసును నీరుగార్చుతున్నారంటూ వాపోయింది. తన స్టేట్మెంట్ను పోలీసులు వక్రీకరించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అయితే ఫిర్యాదు చేసినప్పటి నుంచి ఎదురైన పరిణామాలను ఆమె వివరించారు. అయితే కొందరు నిర్మాతలు పోలీసులపై ఒత్తిడి తెస్తున్నారంటూ బాధితురాలు సంచలన ఆరోపణలు చేస్తున్నారు. ప్రస్తుతం జానీ మాస్టర్ పరారీలో ఉన్నారు. ఇక జానీ మాస్టర్ అరెస్టుకు రంగం సిద్ధం చేశారు. ప్రభుత్వం జానీ మాస్టర్ లడఖ్లో ఉన్నారని తెలుస్తుంది. రైట్, జానీ మాస్టర్ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారంట కూడా బాధితురాలు వాపోతుంది. సినీ ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలు తప్పిదం వల్లే కూడా ఇలా జరుగుతుందంటూ కూడా పోలీసులు ఇలా వ్యవహరిస్తున్నారంటూ కూడా బాధితురాలు తెలుపుతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాణా లైవ్లో అందిస్తారు. రాణా, చెప్పండి, ప్రస్తుతం అయితే జానీ మాస్టర్ కూడా పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే అతనిపై ఇప్పటికే ఫోక్సో కేసు నమోదయ్యింది. మరి పోలీసులు ఇప్పుడు అతన్ని ఎలా అదుపులోకి తీసుకొని ఉన్నారు? మరోపక్క అయితే కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారంట కూడా బాధితురాలు వాపోతుంది. అసలు దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
అయితే బాధితురాలు నిన్న మహిళా కమిషన్ని కలిసినప్పుడు కొన్ని అంశాలను ఆమె ప్రస్తావించారు. ముఖ్యంగా ఆమె భద్రత విషయంలో, ఎందుకంటే ఆపోజిట్ వ్యక్తి జానీ మాస్టర్ చాలా పవర్ఫుల్ వ్యక్తి కాబట్టి గతంలో కూడా ఒక రాజకీయ పార్టీలో కూడా ఆయన పనిచేశాడు. దాంతోపాటు ఇండస్ట్రీలో చాలా పలుకుబడినటువంటి వ్యక్తి. సో ఖచ్చితంగా కూడా ఆయన రివెంజ్ చేసుకునే కార్యక్రమాలు చేస్తుంటారు. దాంతోపాటు కొన్ని మాధ్యమాల్లో నా ఫొటోస్ కానీ నా వీడియోస్ కానీ అవన్నీ కూడా వాళ్ళు ప్లే చేస్తున్నారంటూ కూడా ఆమె కొన్ని అభ్యంతరాలు కూడా వ్యక్తం చేసింది. దాన్నే ఆ మహిళా కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్ళినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. అయితే మూడు రోజులైంది కేసు నమోదు చేసి జీరో ఎఫ్ఐఆర్ చేసి దాదాపు మూడు సెక్షన్స్ నిన్న ఏకంగా పోక్సో చట్టం కూడా ఇన్వాల్వ్ చేశారు. కాబట్టి ఆయన ఇప్పటి వరకు అదుపులోకి తీసుకురావాలనేది ఉద్దేశంతో కూడా మహిళా కమిషన్ని నిన్న బాధితురాలు కలిసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే దాదాపు మూడు గంటల పాటు బాధితురాలు అనేక కోణాలతో కూడా మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద కూడా చర్చించారు. ఆమె ఆరు సంవత్సరాల పాటు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల గురించి దాదాపు నలభై పేజీల దాకా కూడా ఆమె రిటర్న్ కంప్లైంట్ కూడా రాసిచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆల్రెడీ డ్రాఫ్ట్ రూపంలో తీసుకొచ్చింది. కొన్ని మహిళా సంఘాలు వారిని కూడా నిన్న మహిళా కమిషన్ దగ్గర తీసుకొచ్చింది. ముఖ్యంగా పీఓడబ్ల్యూ సంధ్యను కూడా నిన్న తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఓ పక్క ఎపిసోడ్ అలా జరుగుతుంటే పోలీసులు మాత్రం ఎప్పుడైతే ఇటు ఇండస్ట్రీలో ఇంటర్నల్ ఎంక్వైరీ జరుగుతుంది, వారు కూడా ప్రాథమికంగా దాదాపు పది రోజుల నుంచి కూడా దీనిపైన ఎంక్వైరీ జరుగుతుంది. ఆల్రెడీ పా జనసేన పార్టీ నుంచి కూడా ఆయన ఆల్మోస్ట్ ఇప్పుడు ఎగ్జిట్ అయినకో చెప్పుకోవచ్చు. ఎందుకంటే కార్యక్రమాలకు దూరంగా ఉండాలనేసి కూడా అప్పటికే ఆదేశించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ కొరియోగ్రాఫర్ అసోసియేషన్, డాన్సర్ అసోసియేషన్ నుంచి కూడా ఆయన్ని తప్పించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆల్మోస్ట్ ఇండస్ట్రీ నుంచి కూడా వేటు పడిన పరిస్థితి కనపడుతుంది. అయితే మొన్నటి నుంచి కేసు నమోదైనప్పటి నుంచి కూడా జానీ మాస్టర్ సంబంధించినటువంటి ఫోన్స్ కానీ ఇవన్నీ ఏమి పనిచేయట్లేదు. ఆయన ఎక్కడున్నాడు ఏంటి అనేది కూడా ఆచూకీ పోలీసులకైతే తెలియటం లేదు. నిన్నంతా కూడా పోలీసులు దాదాపు మూడు బృందాలతో వెళ్ళారు, ఆయన వెతుకుతున్నారంటూ కూడా వార్తలు వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఒక బృందం నెల్లూరుకి వెళ్ళిందని, మరొక బృందం లడఖ్కి వెళ్ళిందని, మరో బృందం ముంబైకి వెళ్ళిందని, మరో బృందం చెన్నైకి వెళ్ళిందని కూడా అనేక వదంతులు కూడా వినిపించిన నేపథ్యం కనపడుతుంది. ఇదే అంశాన్ని కూడా నిన్న రాజేంద్ర నగర్ డీసీపీని బిగ్ టీవీ కూడా మాట్లాడినప్పుడు ఆయన కొన్ని చెప్పడం జరిగింది. ఎందుకంటే జానీ మాస్టర్ పైన నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంది, ఆయనకి ఈ కేసులో బెయిల్ వచ్చే ప్రసక్తి లేదు, ఆయన ప్రస్తుతం పరారీలో ఉన్నాడు, ఆయన కోసం మేము వెతుకులాట మేము ప్రారంభించామనేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి వర్షం. ఇంకా కొన్ని ఆధారాలు, ఎందుకంటే విక్టిము కొన్ని ఆధారాలు పోలీస్ స్టేషన్కి ఇంకా ఆమె సమర్పించలేదు, అలిగేషన్స్ చేసింది, తర్వాత తను వెళ్ళిపోయింది, తర్వాత మేము కూడా చేయాల్సినటువంటి కార్యక్రమాలను కూడా చేస్తున్నాం, వైద్య పరీక్షలు చేయించాం, తర్వాత ఆమె దగ్గర కూడా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకున్నాం, భరోసా కేంద్రానికి తీసుకెళ్ళాం, ఇలాంటి వన్ బై వన్ బై ఒక్కటొక్కటి జరుగుతుంది. తర్వాత ఇప్పుడు లేట్ అవుతుందనే ఉద్దేశంతోనే మహిళా కమిషన్లో ఇంటర్వెన్షన్ అయింది. అయితే ఆమెకి భద్రత కల్పించమని మాత్రమే మహిళా కమిషన్ మాకు చెప్పింది. అయితే ఎక్కడ కూడా కేసు నీరు గార్చలేదు, ఎవరు ఇన్వాల్వ్ అవ్వట్లేదు అనేసి కూడా ఇప్పుడు ఉన్నటువంటి పోలీసులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కాబట్టి చట్టం ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ పోక్సో చట్టం కింద కానీ ఈ రేప్ కేసుల కింద కానీ చాలా పకడ్బందీగా కూడా ఆ కేసులు నమోదు చేయాల్సి ఉంటుంది, ఇన్వెస్టిగేషన్ కూడా జరగాల్సి ఉంటుంది, దానికి తగ్గట్టు ఆధారాలు కూడా సేకరించాల్సినటువంటి అంశం కూడా ఉంటుంది, అనేక మందిని కూడా విచారించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని బేస్ చేసుకునే మేము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దాంతోపాటు ఈ రెండు రోజుల పాటు నిమజ్జన కార్యక్రమాల్లో కూడా పోలీసులు చాలా బిజీగా ఉన్నారు. దాదాపు మొత్తం ఎంటైర్ సిటీ అంతా కూడా పోలీసులతో బ్లాక్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ అయినప్పటికీ కూడా ఒక బృందం సపరేట్ కానీ ఈ జానీ మాస్టర్ కేసు మీదనే వాళ్ళు పనిచేస్తున్నారంటూ కూడా పోలీసులు వర్షం చెప్తున్నటువంటి ఆ నేపథ్యం అయితే కనపడుతుంది. అయితే ఇప్పటివరకు కూడా జానీ మాస్టర్ సంబంధించినటువంటి ఎక్కడ ఆచూకైతే తెలియటం లేదు. అయితే నిన్న కొన్ని కామ్ కామెంట్స్ కూడా చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే మా మహిళా కమిషన్ చైర్పర్సన్, ఎందుకంటే విక్టిమ్కి పదహారేళ్ళ సంవత్సరాల నుంచి కూడా తాను ఇటు కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ దగ్గర చేరినప్పుడు అసిస్టెంట్గా చేరింది, తర్వాత కొరియోగ్రాఫర్ అయింది, అనేక బాధలు పడింది, చాలా బాధలు పడింది. చెప్పుకోలేనటువంటి ఆ స్టేజ్లో కూడా ఆ అమ్మాయి ఉంది.
Right
అవన్నీ కూడా మాతో చెప్పుకున్నది కాబట్టి వాటికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఎవిడెన్స్ కూడా ఆమె సబ్మిట్ చేసింది. అవన్నీ కూడా మేము పోలీసులకి ఇస్తాం, అలాగే కోర్టులో కూడా మేము సబ్మిట్ చేస్తాం. ప్రస్తుతానికైతే విక్టిమ్కి భద్రత కల్పించండి మెయిన్ అనేది కూడా ఆ పోలీసులకి నిన్న మహిళా కమిషన్ ఆర్డర్ ఇచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది.
right Rana, thanks for updates.